కొన్ని మనకి సహజంగా ఏమిటంటే thidhulu అనేవి ఉంటాయి. శుక్లపక్షంలో 15 thidhulu, బహుళపక్షంలో 15 thidhulu ఉంటాయి. ఇక్కడ తిథి అనేది ఏమిటంటే మంచి పంచాంగ గణనలో తిథిని లెక్క వేస్తారు. తిథి అని ఎలా అంటే చంద్రుడు మైనస్ సూర్యుడు, అంటే చంద్రుడి యొక్క స్ఫుటం నుంచి రవి యొక్క స్ఫుటాన్ని తీసేసి క్యాలిక్యులేషన్ చేసేది తిథి. మనకి తిథి అనేది 30 thidhulu ఉన్నాయి. శుక్లపక్షం 15, బహుళపక్షం, బహుళపక్షాన్ని కృష్ణపక్షం కూడా అంటారు. కొన్ని thidhulu ఉంటాయి, శుభతిథులు అనేవి ఉంటాయి కొన్ని. అంటే కొన్ని గృహప్రవేశానికి, గృహారంభానికి, వివాహానికి కొన్ని thidhulu ఉంటాయి. సహజంగా శుక్లపక్షంలో ఏంటంటే విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి మంచివి. పౌర్ణమి మంచిదే. పౌర్ణమి కూడా చాలామంది అనుమానపడుతుంటారు. పౌర్ణమి తిథి చాలా మంచిది. నిండు పౌర్ణమి, నిండు చంద్రుడు అని అర్థం. పౌర్ణమి తర్వాత పాడ్యమి, విద్య, తదియ, అలానే పంచమి, సప్తమి, అలానే దశమి, ఏకాదశి, ద్వాదశి మంచిది. అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటప్పటికల్లా మనం ఎంతవరకు చూడాలి అంటే దశమి వరకు చూస్తారు. లేదా కొద్దిగా ముందుకు వెళ్తే దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి వరకు పర్వాలా. చతుర్దశిని పనికిరాదని అర్థం, అంటే విసర్జించాలి అని అర్థం. అంటే అమావాస్య, చతుర్దశి పనికిరావు. శుక్లపక్షం ముందు ఇవన్నీ ఉంటాయి. అంటే చతుర్దశి అమావాస్య పనికిరాదు. అయితే ఇక్కడ చాలామంది కూడా ఏంటంటే అష్టమి, నవమి, నవమి రోజున ప్రయాణం చేయరు. నవమి రోజు ప్రయాణం ఏంటంటే నవమి 4 గడియలు దాటితే ప్రయాణం చేయొచ్చు, తప్పులేదు, దానికి ఒక అంత ఎగ్జామ్షన్ ఉంటుంది. అలానే షష్ఠి, చాలామంది షష్ఠి మీద కూడా అనుమానం ఉంటుంది. షష్ఠి అనేది మంచిదే, ఏదో షష్ఠి మంచిది కాదు అని ఆలోచన చేస్తున్నారు, ఏదో ప్రమాదాలు జరుగుతాయి, కానీ షష్ఠి కూడా మంచిదే. అయితే కొన్ని కొన్ని వాట్లకి కొన్ని కొన్ని thidhulu, కొన్ని కొన్ని నక్షత్రాలు అనేవి మనకి మంచి జరుగుతాయని ధర్మసింధు, నిర్ణయసింధు, కాలామృతం, అలానే రకరకాల ముహూర్తానికి సంబంధించిన గ్రంథాల్లో చెప్పబడింది. ముహూర్త ప్రదర్శన అని ఇలాంటి కొన్ని గ్రంథాల్లో చెప్పబడింది.